హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు? ఈరోజు మళ్ళీ ఇంకొక ఈజీ అండ్ టేస్టీ రెసిపీతో వచ్చేసాను. అదే అండి పొట్లకాయ పెరుగు పచ్చడి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఎవరైనా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఆలస్యం చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ కడాయిలో ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయ్యాక ఫస్ట్ మెంతులు ఇంకా ఆవాలు చిటపట్లాడాక తర్వాత ఒక టీ స్పూన్ పచ్చెనపప్పు, జీలకర్ర, మినపప్పు వేసి కొంచెం ఫ్రై అవ్వాలి. అందులో 2 ఎండుమిరపకాయలు ఇంకా కరివేపాకు వేసి ఫ్రై అవ్వనివ్వాలి. ముందుగానే పొట్లకాయని ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ తాలింపు ఫ్రై అయ్యాక ఈ తాలింపులో పొట్లకాయ కట్ చేసుకున్న పొట్లకాయని వేసుకొని ఆ ఆయిల్లో మగ్గనివ్వాలి. పొట్లకాయ ఉడకపెట్టుకొని కూడా చేసుకోవచ్చు. ఈ విధంగా అయితే ఇంకా సింపుల్గా అయిపోతుంది, హడావడి లేకుండా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈ విధంగా పొట్లకాయని తాలింపులో బాగా కలిసాక అందులో రుచికి సరిపడా ఉప్పు ఇంకా పసుపు వేసుకొని మళ్ళీ ఒకసారి మంచిగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఇవి మగ్గడానికి ఒక 15 నిమిషాలు అలా టైం పడుతుంది. ఇలాగా కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు మసాలా ప్రిపేర్ చేసుకుందాం. మసాలా అంటే ఏం కాదండి, మిక్సీ జార్లోకి పచ్చిమిర్చి ఇంకా అల్లం తరుగు వేసుకొని దాన్ని బరకగా మిక్సీ పట్టుకోవాలి. అది మిక్సీ పట్టాక పక్కన పెట్టుకొని ఇప్పుడు మగ్గుతున్న ఈ పొట్లకాయ కూర మూత తీసుకొని ఒకసారి కలుపుకొని ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న ఈ పేస్ట్ ఉంది కదా, అందులో వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు కలుపుకోవాలి. పొట్లకాయ ఇలా ఫ్రై అవుతూ ఉండగా ఇప్పుడు పక్కనే కమ్మని పెరుగుని తీసుకొని పెరుగుని చిలకరించుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ పొట్లకాయ కూర బాగా చల్లారాక ముందుగా చిలకరించి పెట్టుకున్న ఈ కమ్మని పెరుగులో ఆ కూర అంతా వేసుకొని మంచిగా అంతా కలిసేలాగా కలుపుకోవాలి. అంతే అండి, కమ్మని పొట్లకాయ పెరుగు పచ్చడి రెడీ అయిపోయింది. చాలా ఈజీగా ఉంది కదా. ఈ విధంగా ఒకసారి మీ ఇంట్లో ట్రై చేసి చూడండి. వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you so much for watching. Bye.